నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to our channel. Kalvakuntla కవితపై నెటిజన్లు మామూలు ఫైర్ కాదు. అంటే నిజంగా కనీసం సరే ఒక 100 మందిలో ఒకరిద్దరు తిడతారేమో అనుకుందాం, కానీ ఒక 100 మందిలో ఒక 90 మంది తిడతారేమో అనుకుందాం, ఒక 10 మంది అయినా కనీసం మెచ్చుకోవాలి కదా. కనీసం అసలు కల్వకుంట్ల కవిత బీసీల గురించి దీక్ష చేసినా కానీ, కల్వకుంట్ల కవిత ఏం మాట్లాడినా కానీ తెలంగాణలో పెద్ద ట్రోల్ చేస్తూ ఉన్నారు. నిజంగా తిట్టనోళ్ళ పాపత్ములు అనే విధంగా కల్వకుంట్ల కవితను నేటిజన్లు మామూలుగా అరుచుకుంటలేరు కామెంట్ రూపంలో. మనం ఒక వీడియో చేసినాం, ఏది అనేక మంది వీడియోలు చేసినాం కల్వకుంట్ల కవిత పైన, అనేక మంది కామెంట్లు వచ్చినాయి. అయితే ఒక వీడియోకు సంబంధించి నేను మొన్న బీసీ దీక్ష చేసింది కదా, 72 గంటలు దీక్ష చేస్తా అని, పర్టికులర్గా బీసీల గురించి పోరాటం చేస్తా అని కల్వకుంట్ల కవిత కూర్చున్న విషయం మనకు తెలిసిందే. అయితే హైకోర్టు ఆమెకి ఇక పులి స్టాప్ పెట్టింది. ఎందుకంటే మీకు 4 గంటల దాకానే పర్మిషన్ ఉంది, ఈమె పర్మిషన్ తీసుకో ఎవరైనా దీక్షకు దిగేటోళ్ళు 72 గంటల దీక్ష తీసుకుంటున్నా పర్మిషన్ కావాలని కోర్టుకు అర్జీ పెట్టిన తర్వాత, కోర్టు నుంచి పర్మిషన్ వచ్చిన తర్వాత కూర్చుంటారు. ఈమె తెలివి కొద్దీ నేను ఎట్లా ఆ 72 గంటలు చేయలేను, ఆ 72 గంటలు చేస్తున్న పానం ఉన్న పానం పోతుంది, ఈ బీసీల గురించి నాకు వచ్చేదే ఉంది పోయేదే ఉంది అన్నట్టుగా ఈమె ఆ పర్మిషన్ తీసుకోకముందే ఈమె దీక్ష కూర్చున్నది. ఆ హైకోర్టు నీ గలవది కలవదమ్మా, నీ దందాలు నువ్వు చేసుకోపో, నీ గలవది గిట్లా అని చెప్పేసింది. అయితే కల్వకుంట్ల కవిత ఏం మాట్లాడినానే ఎవరు నమ్మే పరిస్థితిలో కనబడతలేదు. అయితే మనం వీడియో చేసినాం, దీక్ష ఖాళీ కుర్చీలతో దీక్ష చేస్తుంది కల్వకుంట్ల కవిత నమ్మని జనం అని ఒక టైటిల్ పెట్టి అయితే క్లియర్గా మనం ఒక వీడియో చేసినాం. ఇప్పటి వరకు దాదాపుగా 12,000 మంది చూసిరు దాన్ని, 12,000 మందికి రీచ్ అయింది. ఇంకా పోతూనే ఉన్నది వీడియో, అనేక మంది కామెంట్లు వస్తున్నాయి. ఒకసారి ఆ కామెంట్లు చదివే ప్రయత్నం చేద్దాం. కల్వకుంట్ల కవిత గిట్ల ఈ కామెంట్లు గిట్లా చూసిందనుకో నిజంగా అసలు తెలంగాణలో ఉండదు, ముల్లే మూట సర్దుకొని ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అమెరికా. ఆ రకంగా మామూలు తిట్టుడు కాదు కామెంట్లు. దయచేసి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఏదో ఒక రోజు ఈ వీడియోకి వచ్చిన కామెంట్లు కూడా నేను చదివే ప్రయత్నం చేస్తాను. దయచేసి చూద్దాం, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అయితే కల్వకుంట్ల కవితను మామూలుగా తిడతలేరు. ఎందుకు తిడతలేరు అంటే, ఇగో వెలవెలబోతున్న ఇందిరా పార్క్, ఖాళీ కుర్చీలతో దీక్ష చేస్తున్న కల్వకుంట్ల కవిత. ఏది బీసీ ఉద్యమం గురించి బీసీ సాధన బిల్లు కోసం 72 గంటల దీక్ష చేస్తా అని కూర్చున్నది ఆ రోజు. కూర్చున్న తర్వాత దాదాపు 2 రోజుల క్రితమైంది, 2 రోజులకే 12,000 పోయింది. ఒకసారి ఆ వీడియోని చూసే ప్రయత్నం చేద్దాం. మన Venki with Telangana ఛానల్లో ఈ వీడియో పెట్టడం జరిగింది. అయితే దాదాపు 12,000 పోయింది. 12,000 పోతే ఇక ఈ కామెంట్ కింద కామెంట్లు వచ్చి ఒక్కొక్క కామెంట్ చదువుతా. మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్ పెట్టాలి. కల్వకుంట్ల కవిత నిజంగానే బీసీల గురించి ఉద్యమం చేస్తుందా, ఏం చేస్తుంది అనేది కామెంట్, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. అదేం దరిద్రమో కానీ తెలంగాణలో బీసీ ఉద్యమం బీసీలు చేస్తలేరు, ప్రతి ఒక్కరు చేస్తూ ఉన్నారు, మరి బీసీలను చేయనిస్తలేరు. ఇది చరిత్రలో ఒక వింత అని చెప్పుకోవచ్చు. నిజంగా ఏది అంటారు కదా, ఇది భూలోకం మీద వింతలలో ఒక వింత, అద్భుతమైన వింత అంటారు కదా, ఈ వింత అదే ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఏ ఉద్యమం కానీ ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ మందకృష్ణ మాదిగ చేసిండు, ఇంకా ఎవరు ఉద్యమాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. కానీ ఒక బీసీ 60% ఉన్న బీసీల ఉద్యమాలు బీసీలను చేయనిస్తలేరు. అంటే ఈ రాజకీయ నాయకులు ఎంత చాతుర్యం ప్రదర్శిస్తున్నారు, బీసీల పట్ల వీళ్ళకి ఎంత అతి ప్రేమ ఉన్నదని క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే 70 సంవత్సరాల నుంచి దోచుక తిన్నారు కదా, ఈ దోచుక తిని వీళ్ళు ఆహా మేము 70 సంవత్సరాలు దోసుక తింటే మీరు ఇప్పుడు నిజంగా మా దోసుక తినేది మా కాకుండా చేస్తారా అనే విధంగా వీళ్ళు దీక్షలు చేస్తూ ఉన్నారు. కల్వకుంట్ల కవిత పైన నేటిజన్లు ఫైర్ అవుతా ఉన్నారు. ఒక చూద్దాం ఇక. అయితే కోటా నరేందర్ అట ఇదో రకమైన కొత్త నాటకం అంటున్నాడు కోటా నరేందర్. ఇక ఇంకో ఆయనే నాటకాల నారి. ఇక ఇంకో ఏమంటుండు, దాని నాటకాలు వేసుకోమను, దాన్ని నాటకాలు వేసుకోమని అంటాడు. నవీన్ గౌడ్ ఏమంటాడు, గతంలో కూడా 10 సంవత్సరాలు పాలించినప్పుడు గుర్తురాలే అక్క నీకు ఇప్పుడు అధికారం పోయింది కాబట్టి బీసీల మీద ప్రేమ కురిపిస్తున్నావు, నమ్మే పరిస్థితులు లేరు బహుజనులని ఈయన ఎవరు గౌడ్ అంటాడు, నవీన్ గౌడ్ అంటా ఉన్నాడు. వాస్తవం కదా, నీకు అధికారం పోయింది కాబట్టి ఇలా బీసీలు గుర్తుకొచ్చారు, ఎస్సీలు గుర్తుకొచ్చారు, బహుజనులు మొత్తం గుర్తుకొచ్చారు. అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు గుర్తుకురాలే? నీ సొంత కార్యకర్తలే, జాగృతి కార్యకర్తలే గుర్తుకురాలే. అది తెలంగాణ ప్రజలకు తెలియదా? తెలంగాణ ప్రజలు నిన్ను మామూలుగా విడిచిపెడతారా? అన్నీ తెలుసు కదా. ఇప్పుడు ప్రతి ఒక్కరు అప్డేట్ అయ్యారు. అప్డేట్ వర్షన్ ఏ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఏ టెక్నాలజీ నడుస్తూ ఉంటే ఇంకా నీ డ్రామాలు మీ షోలు ఎవరు చూస్తాడు తెలంగాణలో? ఇక కేసీఆర్ 248 అంటాను. ఎనుముల కవితారెడ్డి సింగ్ జై జీ జై అట. ఎనుముల కవితారెడ్డి సింగ్ జై జీ జై అంటారు. అంటే ఎనుముల కవిత సింగ్ రెడ్డి జై అంటే రేవంత్ రెడ్డి చెప్పినట్టు కవిత వింటుంది అన్నట్టు. ఇది కేసీఆర్ అభిమానం మరి ఏమో కానీ కేసీఆర్ 248 అని పెట్టుకున్నాడు. దీనికి సంబంధించిన ఒక కామెంట్ అయితే. ఇక మాధురి వీరభద్రం అట. మాధురి వీరభద్రం అయితే గుడుంబారాణి అంటాడు ఆయన. గుడుంబారాణి అట్లా అనద్దు కానీ అంటాడు. ఇక మహమ్మద్ షహీద్ ఓకే డన్ వెంకీ. అయితే ఈయన మాధురి వీరభద్రం మళ్ళీ కామెంట్ పెట్టిండు. ఏమని పెట్టిండు? కవిత గౌడ్ బీసీ అట. Kavitha Goud BC, Kavitha Chari, Kavitha Mudiraj, Kavitha BC, Kavitha Chari, Kavitha BC, Kavitha Goud, Kavitha Patel, అన్ని కవితనే. ఇప్పుడు బీసీల గురించి కొట్లాడుతుంది కాబట్టి కవితనే, కానీ అన్ని కవితనే. బీసీలు అన్ని మొత్తం పేర్లు ఏవైతాయో సర్వం కవిత రజక అన్ని కవితనే. ఇక మళ్ళీ అంటుండు భద్రకంటి బ్రహ్మం విస్కీ బాటిల్ ఒక్కొక్కరికి ఇస్తే పబ్లిక్ వస్తారని అంటుండు. నువ్వు అంటే నీ దగ్గర పైసలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి పబ్లిక్ ఆ రకంగానే ఉంటారు, ఆస్వాదించరు నేను. ఎందుకంటే లక్షల కోట్లు నువ్వు ఇక ఒక చిత్రం ఏంటంటే తెలంగాణలో మొట్టమొదటిసారిగా ఒకసారి ఇంటర్వ్యూ చేసినప్పుడు ఏబిఎన్ ఛానల్లో మీరు అధికారంలోకి వస్తే ఏం చేస్తారంటే నేను అధికారంలోకి వస్తే మద్యం బంద్ చేస్తా అన్నది. అదే లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నది. ఎంత విచిత్రం ఇది, మామూలు విచిత్రం కాదు.
ఇక లిక్కర్ రానికి అవసరమా బీసీల గురించి అని ఒక ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకో ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే, అమ్మ ఒకప్పుడు ఒక మహానాయకురాలివి, ఒకప్పుడు మహానాయకురాలివి కదా, కానీ వాళ్లకు బురకాలు ధరించి ఎగ్జామ్స్ వ్రాసారు, హిందువుల్లో పవిత్రమైన మంగళసూత్రాలు తీయించి ఎగ్జామ్స్ వ్రాసారు, అప్పుడు ఎక్కడ పోయారు మేడం అని అడుగుతున్నాడు. చెప్పు కవితక్క సమాధానం చెప్పు, ఇలా కామెంట్లు అన్నిటికీ సమాధానం చెప్పాలి నువ్వు. ఎందుకంటే నీ డ్రామాలు అధికారం పోయిన కనీసం ఒక ఇప్పుడు నువ్వు ఏదైతే నువ్వు ఎమ్మెల్సీగా ఉన్నావో ఆ ఎమ్మెల్సీ స్థానం కూడా నువ్వు గెలవలేవు. అలాంటి తెలంగాణలో నీ పరిస్థితి ఉంది. మీ కల్వకుంట్ల ఫ్యామిలీనే ఎవరు నమ్మే పరిస్థితి లేదు. అయితే ఇంకోటిగా అత్రామ్ హుస్సేన్ అట, అది తాగుబోతు కవితనట, మందు తాగుతా అదే గట్ల గట్ల అనొచ్చా కవితక్కను పట్టుకొని అమ్ముతుంది కావచ్చు కానీ లిక్కర్ స్కామ్ చేసింది కావచ్చు కానీ. ఇక రమేష్ ఏమంటా ఉన్నట్టు Kavitha అవినీతి గురించి చెప్పవా అంటాడు. Kavitha అవినీతి గురించి చెప్పాలి, నువ్వు సూత్రాలు చెప్పాలి, నీతి సూత్రాలు చెప్పాలి అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. Kavitha అవినీతి గురించి చెప్పాలని మాట్లాడుతున్నాడు. ఇక మరో కామెంట్ చూద్దాం. Kavitha sees fight for Kalvakuntla family, తెలంగాణని దోపిడీ చేయడానికి, అంటే మళ్ళా తెలంగాణ దోపిడీ చేయడానికి కల్వకుంట్ల కుటుంబం కోసం కొట్లాడుతున్నదని క్లియర్గా చెప్తున్నాడు. ఇది వాస్తవం కదా. మళ్ళీ ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత నిజంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల సొమ్మును ఏ విధంగా దోచాలని నువ్వు ఈ కల్వకుంట్ల కుటుంబం కోసం, నీ ఫ్యామిలీ కోసం ఈ ఫైట్ చేస్తున్నట్టు అనిపిస్తూ ఉన్నది. అయినా వాస్తవం కదా. బీసీలు పేరు తెచ్చుకోవడం కానీ ముందుకు పోవడం కానీ ఇష్టం లేదు. అవును వాస్తవమే. ఈరోజు బీసీల ఉద్యమం కూడా ఓసీలు చేస్తున్నారంటే ఎందుకు? ఏ బీసీ నాయకుడు కూడా ఎదగకుండానే ఎదగద్దు అనే తాపత్రయంతోనే కదా మీరు, ఎదగద్దు అనే కుట్రతోనే కదా మీరు బీసీలు అనగదొక్కేది. తీన్మార్మలన్న బీసీ ఉద్యమం చేస్తూ ఉంటే బీసీ ఉద్యమం చేస్తున్న నాయకుని మీద దాడులు చేపిస్తావు, అటెంప్ట్ మర్డర్ ప్లాన్ చేస్తావు. మళ్ళా ఈరోజు నువ్వు బీసీ ఉద్యమం గురించి మాట్లాడు, అర్హత ఉందా? ఈయన అన్నది వాస్తవమే. ఇక రామేశ్వరరావు, కామేశ్వరరావు అన్నట్టు, పంతుల కామేశ్వరరావు ఏమంటుండంటే, రాణి గారు 10 సంవత్సరాలు నిద్రపోయి ఇప్పుడే మేల్కొన్నారు, ఏదో ఒక నాటకం చేసి మళ్ళీ పదవిలోకి రావాలని తెగ బాధపడుతున్నారని క్లియర్గా నిజంగా కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు క్లియర్గా చెప్పిండు. ఇక ఉచిత మద్యం సరఫరా చేయాల్సింది కొంతమంది అయినా వచ్చేవారు. అవును, ఆ లిక్కర్ స్కామ్ ఏదైతే దందా చేసినావో ఒకవేళ లిక్కర్ స్కామ్లో ఇరుక్కోపోతే ఉచిత మద్యం పాలసీ తీసుకొచ్చేదేమో తెలంగాణలో బహుశా. ఇక దొంగ దీక్షలు ఎవడు వస్తాడు? బీసీలకు రావులకు ఏం సంబంధం? 100% వాస్తవం. బీసీ ఉద్యమానికి రావులకు ఏం సంబంధం? కేవలం 1% లేని తెలంగాణలో 1% లేని రావులు బీసీ ఉద్యమాలు చేసుడు ఏంది విచిత్రంగా కాకపోతే ఇది పైసా అహంకారంతో పైసా బల్పుతోటి నిజంగా మేము ఏదైనా చేయగలుగుతాం తెలంగాణలో. ఇది తెలంగాణ ఉద్యమం కాదు నటే Kavitha గారు, మీరు గతంలో మీ తెలంగాణ ఉద్యమాన్ని హైజాక్ చేసి మీ కేసీఆర్ గారు మీరు ఏదో ఉద్యమం చేస్తా అని తెలంగాణ ఉద్యమం చేసి ఈ ఉద్యమకారులను హైజాక్ చేసి మీ గుప్పిట్లో పెట్టుకున్నట్టు కాదు ఇది. బీసీ ఉద్యమం బీసీలు మాత్రమే చేయాలి, అది గుర్తుపెట్టుకోవాలి మీరు.
యా వినోద్ కుమార్ ఏమంటుండంటే, ఆమెను ఎక్కడ పోయినా ఎక్కడైనా చూపించండి, ఆమెను ఎక్కడైనా చూపించండి, మనకి దరిద్రం ఏంటని అంటుండు. ఎక్కడన్నా చూపించరి, దరిద్రం మనకి ఏంది, మన తరపున కొట్లాడు ఏందంటాడు ఆయన. కోలిపాక ఇదో ఏదో కొత్త నాటకం, లిక్కర్ రాని drama, అది వేస్ట్, అట్లా అనద్దు, అది వేస్ట్ లిక్కర్ రాని అని అంటున్నావు. దాని అయ్యా అంటున్నావు, దాని అయ్యా గౌట్లో ఉన్నప్పుడు ఎవరి ఈ పీకిందట లిక్కర్ రాని అంటుండు. అట్లా అనద్దు, తప్పట్లా అనద్దు. అట్లా డబ్బులతో ఎవరినైనా కొనొచ్చు అనుకుంటుంది, 100కు 100% ఇదే చెప్తున్నా, డబ్బులతోనే ఎవరినైనా కొనొచ్చు, ఏ పనైనా చేయొచ్చని అంటుంది. అయితే కానీ ఏదేమైనా ప్రస్తుతం బీఆర్ఎస్ రెండుగా చీలచ్చు, ఇది వాస్తవమే. బీఆర్ఎస్ వీళ్ళకి వడక రెండుగా చీలే ప్రయత్నం జరుగుతున్నది, అది కేసీఆర్ మౌనానికి అర్థం అదే. లిక్కర్ క్వీన్ గారు drama ఆపు, 10 yearsలో ఏం చేసిండ్రు, drama హైదరాబాద్లో కాదు ఢిల్లీలో జంతర్ మంతర్లో చెయ్యాలి అని చెప్తా ఉన్నాను. రైలు పయ్యలు ఆపుతా అంటే కదా, రైలు పయ్యలు ఆపుతా, ఎవడు ఆపుతాడో చూస్తా, ఇంట్లో అయితే ఇంట్లో చేస్తా, హాస్పిటల్ తీసుకుపోతే హాస్పిటల్ చేస్తా, జైల్లో పెడితే జైల్లో చేస్తా అంటే మరి ఎటువా నీ డ్రామాలు? అక్కడ హైకోర్టు గింత సిగ్నల్ ఇవ్వగానే నీకు పర్మిషన్ లేదనగానే మరి పోయి ఇంట్లో కూర్చుంటివి, ఇంట్లో చేయబోతువి, ఆసుపత్రిలో చేయబోతువి, అన్నీ ఎవరి కోసం డ్రామాలు, ఎవరిని ముంచుదామని డ్రామాలు? నువ్వు ఎవడు నమ్మడు, ఎవడు నమ్మడు, ఏసాలు మీ సాలు మీ ఏషాలు నీ ఏషాలు అంటున్నారు జనం అని అంటున్నాడు. రక్తం తాగే మృగాలు శాకాహారం తినడం అంటే నమ్ముతామా? వాటి సహజ గుణం ప్రజల రక్తమాంసం తినడమే. అమాయక ప్రజలను నమ్మించి వంచించి మోసం చేసే ప్రయత్నంలో భాగమే బీసీ ధర్నా. అవును కదా, మరి మీరు రక్తం తాగేటోళ్ళు తెలంగాణ ప్రజల రక్తం తాగి 7 లక్షల కోట్లు 8 లక్షల కోట్లు అప్పు చేసి మళ్ళీ ఈరోజు మేము నిజంగా తెలంగాణ రాష్ట్రాన్ని బాగుపరుస్తామంటే ఎవడన్నా నమ్ముతారా? బీసీల గురించి ఉద్యమాలు చేస్తామంటే నమ్ముతారా? బీసీలను అనగదొక్కి బీసీ నాయకులను పార్టీ నుంచి నిర్దాక్షిణ్యంగా గెంటేసి ఈరోజు మళ్ళీ బీసీ ఉద్యమాలు చేస్తా అంటే మిమ్మల్ని నమ్మే పరిస్థితి ఉంటుందా తెలంగాణలో? నమ్మరు. ఇది ఒకటే కాదు, అనేక మంది కామెంట్లు. మీ నాన్న 33% నుండి 22%కు చేసినప్పుడు లిక్కర్ తాగడానికి వెళ్ళినవా లిక్కర్ రాని అని అంటా ఉన్నాడు ఒక ఆయన. గట్లా అనద్దు. నిన్ననే చెప్పిన రాళ్ల వర్షం కురిపిస్తా అని, రాళ్ల వర్షం ఆడ వర్షం కురిసిందట, పాపం ఈమె ధర్నా చేస్తా ఉంటే ఆడ ప్రకృతి కూడా సహకరించలే అని చెప్తా ఉన్నాడు. ఇవి ఒకటే కాదు, చాలా ఇదో రకమైన కొత్త నాటకం. ఇవన్నీ కామెంట్లు పెడతా ఉన్నారు. అంటే కవితను ఎవరు కూడా దాదాపుగా నమ్మే పరిస్థితి లేదు, దాదాపు కాదు ఎవరు కూడా కవితను నమ్మే పరిస్థితి లేదు. మనకు జాగృతికి సంబంధించిన మరికొందరు మనకు ఫోన్ చేస్తూ ఉన్నారు. జాగృతికి సంబంధించిన ఎవరు 15 సంవత్సరాలుగా పనిచేసిన దాదాపు ఒకరిద్దరు మనకు టచ్లోకి వచ్చారు. సంగ్రామ్ సింగ్తో పాటు ఇంకా కొంతమంది టచ్లోకి వచ్చారు. వీలైనంత తొందరలో మీ ముందుకు కెమెరా ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. కల్వకుంట్ల కవితతోని జాగృతిలో పనిచేసి మోసపోయిన వాళ్ళు, నిజంగా అన్నీ పోగొట్టుకున్న వాళ్ళు, తన కుటుంబాలను సైతం రోడ్లు పనిచేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మనకు ఒక్కొక్కరుగా కాంటాక్ట్ అవుతా ఉన్నారు. దయచేసి మీరు మీ Kalvakuntla Kavitha BC drama, BC ఉద్యమం పైన, బీసీ అంటే ధర్నా పైన, ఏది బీసీ సాధన బిల్లు కోసం ఆ 72 గంటల దీక్ష అనేది కదా, ఆ దీక్ష కోసం చేసిన వీడియో దాదాపుగా చాలామందికి రీచ్ అవుతున్న నేపథ్యంలో అనేక మంది కామెంట్లు వస్తూ ఉన్నాయి. దాన్ని కామెంట్లు చదివింది మిత్రులారా. నిజంగా ఈ వీడియో గురించి, ఈ కామెంట్ల గురించి మీరేమనుకుంటున్నారు అన్నది మీ అభిప్రాయంలో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.